ఏమంటారు మాకు కోట్లు లేకపోయినా సరే బాగా చాలా మంచిగా పెంచారు నన్ను మా సిస్టర్‌ని.
హ్మ్.
నా సూర్యుడివి నా చంద్రుడివి నా దేవుడివి నువ్వే
ఇంకా 10 సెకండ్స్ కనిపించకపోతేనే ఇట్లా ఉంది ఇంకా ఓకే.
ఓకే.
నా కన్నులకి నువ్వు వెన్నెలవి నా ఊపిరివి నువ్వే
అందుకే పెళ్లి చేసుకోకూడదు అనుకుంటున్నాను నేను.
నువ్వే కదా సితార నా కలకి.
ఫాదర్ గురించి చెప్పాలంటే అది డిస్క్రైబ్ చేయలేమండి ఎవరైనా. ప్రతి ఫాదర్ కూడా వాళ్ళు పడిన కష్టం వాళ్ళ పిల్లలు పడకూడదని చెప్పేసి పెంచుతారు.
హ్మ్.
మా ఫాదర్ కూడా అంతే. ఏమంటారు మాకు కోట్లు లేకపోయినా సరే బాగా చాలా మంచిగా పెంచారు నన్ను మా సిస్టర్‌ని.
హ్మ్.
సో, మా డ్యాడీ మా ఊరికి ప్రెసిడెంట్. సో, ఆహ్, అందరిని మంచిగా చూసుకుంటారు.
ఓకే.
సో, మా ఊర్లో ఎవరిని అడిగినా సరే మంచితనానికి మారుపేరులానే చెప్తారు.
హ్మ్.
సో, జీరో హేటర్స్ అన్నమాట మా నాన్నగారికి.
హ్మ్. హ్మ్.
సో, ఇంకా చెప్పలేము.
మీ- మీ ఫాదర్ మీకోసం చేసిన బిగ్గెస్ట్ సాక్రిఫైస్ అంటే ఏం చెప్తారు?
ప్రతీదీ సాక్రిఫైస్ అనే చెప్తానండి. ఇంకా వాళ్ళు మా మీద పెట్టుకున్న ఎక్స్‌పెక్టేషన్స్‌కి మేమెప్పుడూ రీచ్ అయ్యామన్నమాట. సో, మమ్మల్ని ఎప్పుడూ ఒక మంచి పొజిషన్‌లో చూద్దాం అనుకుంటారు. సో, మేము కూడా అట్లనే మంచిగానే రీచ్ అయ్యాం.
ఒక బెస్ట్ మెమరీ అంటే ఏం చెప్తారు మీ ఫాదర్‌తో?
ఆ! చాలా ఉన్నాయి. ఒకటని చెప్పలేము. చాలా ఉన్నాయి.
ఒకటి.
ఇంకా 10 సెకండ్స్ కనిపించకపోతేనే ఇట్లా ఉంది ఇంకా ఓకే.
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 ఆహ్
అందరికీ ఫాదర్స్ అందరికీ very, very, very happy Father's Day అండి. ఆహ్,
ఎప్పుడన్నా మీ ఫాదర్‌కి ఐ లవ్ you చెప్పారా?
ఓహ్! చాలా సార్లు ముద్దులు కూడా పెట్టుకుంటాను.
ఇప్పుడు ఫోను చేసి చెప్పగలరా? ఆన్ the spot మీ ఫాదర్‌కి ఐ లవ్ యూ చెప్పాలంటే.
ఆన్ the spot మా డ్యాడీ మీటింగ్‌లో ఉన్నారేమో మేబీ.
పర్లేదు ట్రై చేయండి ఒకసారి. Let's see ఆహ్, లిఫ్ట్ చేస్తారా లేదా?
లిఫ్ట్ చేస్తారు మేబీ ఎట్లా రెస్పాండ్ అవుతారో తెలీదు.
పర్లేదు ఎక్కువసేపు మాట్లాడు అసలు.
సో, ఆయన ఎక్కువ చదువుకోలేదు.
చూద్దాం.
సో, let's see. నవ్వుతారు మేబీ మురిసిపోతారు అంతే. ఒక్క నిమిషం.
యాహ్! యాహ్! షూర్. ఏయ్! ఆగు. స్పీకర్ పెట్టండి.
Contact is finance minister.
finance
Hello! నాన్న రేపు fathers day అని ఇక్కడ ఒక చిన్న చెప్తున్నారు.
ఏయ్! డైరెక్ట్ చెప్పండి. చెప్పకండి.
ఓకే. హ్యాపీ fathers day నాన్న. చిన్నప్పటి నుంచి మాకు అన్ని ఇచ్చినందుకు. Thank you. I love you. ఏం లేదు బయటున్నావా? ఏం లేదు నాన్న.
I love you. I love you.
రేపు పొద్దున fathers day కదా! అందుకని ఆ! రేపు కదా! అందుకని ఇప్పుడే చెప్తున్నా. Happy fath happy Father's Day నాన్న. I love you.
I love
ఏంటి నాన్న? ఆ! ఉంది. ఉంది. ఇక్కడే ఉంది. ఉంది అమ్మ ఇక్కడే ఉంది. My sister. Fathers day నాన్న. సరే మళ్ళీ చేస్తాలే నేను. ఓకే. సో, thank you అండి.
So sweet.
so, మీ ఫాదర్
Thank you.
అందరు నో వే.
మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టడం జరిగిందా మేడం? ఏదైనా ఇష్యూలో?
అది అసలు కల కూడా జరుగుండదు.
హ్మ్.
సో, ఈవెన్ తిట్టలేదు కూడా ఎప్పుడు.
హ్మ్.
ఆహ్, చాలా మంది ఏమంటారు అపోజ్ చేశారు చిన్నప్పటి నుంచి హ్మ్. లైక్ మంచిగానే చదివించడానికి ట్రై చేశారు. డబ్బు లేకపోయినా అప్పులు చేసి మరి చదివించడానికి ట్రై చేశారు. అప్పుడు అందరూ ఎందుకు ఇట్లా అమ్మాయిలు కదా!
కాదు బ్రో.
ఎందుకు ఇట్లా మీరు వెనక ఎందుకు అప్పు చేసి అట్లా చదివించడం అట్లా చాలా మంది అపోజ్ చేశారు.
బ్రో సర్పంచ్ కూర్చో
అవును.
సో, వాళ్ళందరూ అసలేం పట్టించుకోకుండా మమ్మల్ని చాలా బాగా చదివించారు. సో, వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నట్టే మేము కూడా మంచిగా రీచ్ అయినాము. సో, మంచిగా జాబ్ చేస్తున్నాము. మంచిగా వాళ్ళని ప్రౌడ్ చేసేలా చేస్తున్నాము. సో, చాలా బా అనిపిస్తది.
ఏయ్! కాదు.
మరి 10 సెకండ్స్ చూడకపోతేనే మిస్ అయిన ఫీలింగ్ అవుతుందని ఏదో చెప్పారు. మరి ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటి మేడం పరిస్థితి?
అందుకే పెళ్లి చేసుకోకూడదు అనుకుంటున్నాను నేను.
ఓకే.
ఓకే. ఓకే. Thank you.
ఏమండి అందుకే పెళ్లి చేసుకోకూడదు అనుకున్నా. పెళ్లి చేసుకుంటే మళ్ళీ అమ్మో! వీళ్ళందరూ
అంటే అబ్బాయినే ఇంటికాడ తెచ్చి అలాంటి ప్లానింగ్ ఏమైనా ఉందా?
అది ఆబ్వియస్‌లీ స్వార్థం అయిపోతదండి. సో, మనం ఎట్లా ఆలోచిస్తున్నామో అబ్బాయి వాళ్ళ సైడ్ కూడా వాళ్ళ ఇంట్లో అట్లనే ఆలోచిస్తారు కదా! ఏమో I don't think so. ఏం ప్రెజెంట్ అయితే ఏం అనుకోవట్లేదు.
కాదు క్వెషన్‌లు అడుగు ఇగ.
చూద్దాం.
ఓకే.